హలో అండి, అందరికీ నమస్తే. సో ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. సో ఈరోజు టెంపుల్కి అయితే వెళ్ళాము. స్పెషల్ ఏంటి అంటే పండుగని కాదు, సో టుడే నా బర్త్డే అనమాట. సో బ్లెస్సింగ్స్ కోసం అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము, నేను మా హస్బెండ్. ఇది వచ్చేసి మాకు దగ్గరలో ఉన్న దుర్గామాత టెంపుల్. సో అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాం. తర్వాత ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. సో తర్వాత ఇంటికి వచ్చేసి వంట అంతా ప్రిపేర్ చేసేసుకొని మా హస్బెండ్ వాళ్ళ తాత నానమ్మకి, అలాగే మా పేరెంట్స్ మా అమ్మ నాన్నకి ఇలా అయితే పెట్టేసుకున్నా. ఫొటోస్ అయితే లేవండి, అవి క్లారిటీగా లేవని ఇంకా ఫ్రేమ్ అయితే చేయించలేదు. సో నార్మల్గా ఉన్న ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ అయితే చేసేసిన అండి వంట అయితే. సో నార్మల్గా పూరి చేసిన, నువ్వుల అప్పాలు చేసిన, సో బగారా రైస్, అలాగే స్పెషల్ చికెన్ అనమాట. ఈవినింగ్ అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాము. సో నాకైతే అస్సలు ఇష్టం లేదండి సెలబ్రేట్ చేసుకోవడం. నార్మల్ మా హస్బెండ్ అయితే అస్సలు వినడు, వద్దన్నా కూడా సెలబ్రేట్ చేస్తాడు. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి కాబట్టి మేము చేసుకునే సెలబ్రేషన్స్ యానివర్సరీ, బర్త్డే ఇలాంటివే కాబట్టి అస్సలు వినడు అనమాట. సెలబ్రేట్ చేస్తాడు ఎలా అయినా సరే. సో తర్వాత అయితే ఇలా అయితే రెడీ అయిపోయినా. నా శారీ వచ్చేసి ఇక్కడ దగ్గరలో ఉన్న షాప్లోనే అయితే తీసుకున్నా అండి. సో కలర్ అయితే నాకు గ్రీన్ ఉండే ఇందులో, అలాగే ఇది వచ్చేసి బ్లూ కదా, నాకు గ్రీన్ లైట్గా అనిపించింది, కొంచెం బ్లూ అయితే బ్రైట్గా అనిపించింది అనమాట. అందుకని ఈ కలర్ అయితే తీసుకున్నా. సో నాకు ఎలా ఉందో మీరైతే కామెంట్లో అయితే చెప్పండి. సో ఎందుకు లైట్ శారీ తీసుకున్నా, ఎందుకు గ్రాండ్గా అంటే లుక్ వచ్చేలాగా ఎందుకు తీసుకోలేదంటే నాకు లైట్ వెయిట్ శారీసే నచ్చుతాయి. ఇవే మనం రెగ్యులర్గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా యూజ్ అవుతాయి అన్నమాట. అదే హెవీగా తీసుకుంటే అవి ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతాయి. సో అలా అని ఇలాగే తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ మాత్రం బాగా నచ్చిందండి నాకు. బ్లౌజ్ కొంచెం గ్రాండ్గా వచ్చిందనమాట లుక్. శారీ సింపుల్గా ఉన్న బ్లౌజ్ లుక్ మాత్రం బాగుంది. సో ఇలా కాంబినేషన్ బాగుంది అని అయితే తీసుకున్నా. సో రేట్ వచ్చేసి ఇక్కడ అంటే తెలిసిన షాపే కాబట్టి నాకు ఒక ఫైవ్ ఫిఫ్టీలో ఫైవ్ హండ్రెడ్లో శారీ అయితే వచ్చేసిందండి. ఫైనల్గా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాము. సో తర్వాత వచ్చేసి కేక్ అయితే తీసుకొచ్చాడండి మా ఆయన. సో పేరు చూసి నేనే షాక్ అయినా, పొట్టి అన్ననైతే కొట్టించిండు. ఎప్పుడు నార్మల్గా నా నేమే ఉంటుండే షార్ట్ కట్లో. సో ఈసారి పొట్టి అని ఇష్టంతో టైప్ చేయించుకొచ్చిండు అనమాట. సో కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. సో తర్వాత మా హస్బెండ్ నేను ఇలా అయితే తినిపించుకున్నాం అనమాట. మమ్మల్ని అయితే ఎవరు ఫోటో తీసేవాళ్ళు లేరు, అత్తమ్మ వాళ్ళకి తీయడం రాదు కాబట్టి సో వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టలేదు. సో మేమే అలా వీడియో ఆన్ చేసుకొని ఇలా అయితే తినిపించుకున్నాం. సో ప్రతి ఇయర్ ఎవరు వచ్చినా రాకపోయినా అత్తమ్మ వాళ్ళని అయితే ఇన్వైట్ అయితే చేస్తామండి కంపల్సరీ. ఎందుకంటే నాకైతే పేరెంట్స్ లేరు, ఇక ఉన్నది మాకు వాళ్ళే పెద్ద దిక్కు కాబట్టి. సో వాళ్ళు కూడా వేరే పనులు ఉన్నా సరే, ఎంత బిజీ ఉన్నా సరే కంపల్సరీ మా కోసం అయితే వస్తారండి. సో వాళ్ళని అయితే ఇన్వైట్ చేసి బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీ తీసుకుంటాము.
సో ఇలా అయితే నా బర్త్డే అయితే కంప్లీట్ అయిందనమాట. సో చాలామంది అయితే విష్ చేశారండి, ప్రతి ఒక్కరికి thank you so much. So ఇది అండి నా బర్త్డే వీడియో. సో ఎవరైతే బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేట్ చేసుకున్నారో వాళ్ళకు కూడా నా తరపున విషెస్. Thanks for watching అండి. So please like, share and subscribe my channel. Thank you.